ఆత్మీయ మందిరాన్ని కట్టుకొని వాడు సిగ్గునందును. ఇంత చెప్పినా కూడా ఆత్మీయ మందిరాన్ని కట్టుకోకపోతే వాడు సిగ్గునందును. ఎప్పుడంటే దేవుని రాకడలో. మనం చూసినట్లయితే ఇప్పుడు చదవబడినటువంటి వాక్యం అదే, మత్తయి సువార్త పదహారు అధ్యాయం ఇరవై ఏడవ వచనము. మనుష్య కుమారుడు తన తండ్రి మహిమను గలవాడై ఆ తన దూతలతో కూడా రాబోచున్నాడు, అప్పుడు ఆయన ఎవని క్రియల చొప్పున వానికి ఫలమిచ్చును. అంటే ఆత్మీయ మందిరాన్ని కట్టుకోవాల్సినటువంటి స్థితిలో ఆత్మీయ మందిరాన్ని కట్టుకున్న వారికి లేకపోతే కట్టుకోని వారికి కూడా ఏం జరుగుతుందంటే ఆయన ఫలాన్ని ఇవ్వబోతున్నాడు. అంటే మా ఇదే సందర్భాన్ని ఆ మార్కు గారు కూడా రాస్తున్నారు. మార్కు సువార్త ఎనిమిదో అధ్యాయం ముప్పై ఎనిమిదో వచనం. మార్కు సువార్త ఎనిమిదో అధ్యాయం ముప్పై ఎనిమిదో వచనం. వ్యభిచారమును పాపమును చేయు ఈ తరము వారిలో నన్ను గూర్చియు నా మాటలను గూర్చియు సిగ్గుపడు వాడెవడో వానిని గూర్చి మనుష్య కుమారుడు తన తండ్రి మహిమ గలవాడై పరిశుద్ధ దూతలతో కూడా వచ్చినప్పుడు సిగ్గుపడునని చెప్పాను. అంటే అలాగే ఇదే వాక్య సందర్భాన్ని లూకా గారు కూడా రాసినటువంటి లూకా సువార్తలో కూడా మనం చూడగలం. తొమ్మిదో అధ్యాయం ఇరవై ఆరు వచనం. నన్ను గూర్చియు నా మాటలను గూర్చియు సిగ్గుపడు వాడెవడో వాని గూర్చి మనిషి కుమారుడు తనకును తనకును తన తండ్రికిని పరిశుద్ధ దూతలకును కలిగి ఉన్న మహిమతో వచ్చినప్పుడు సిగ్గుపడును. అంటే ఆత్మీయ మందిరముగా కట్టుకొనని వాడు సిగ్గునందును. ఆదాము అవ్వలు ఏదెను తోటలో అంటే సిగ్గును ఎరగకున్నటువంటి వారు సిగ్గునొందారు. ఎందువల్ల? ఫలాలు తినటం వల్ల. ఆ ఫలాలు తినటం వల్ల దేవుడు వచ్చి మాట్లాడుతున్న సందర్భంలో వాళ్ళు ఏమయ్యారంటే సిగ్గునొంది చెట్టు చాటును దాక్కున్నారు. దేవుడు రేపు రాకడలో, రెండో రాకడలో యేసుక్రీస్తు వారు తన దూతలతో మహిమతో వచ్చినప్పుడు మనం సిగ్గునొందకుండా ఉండాలి, సిగ్గుపడకుండా ముఖాముఖిగా ఆయన చూడాలి. ఎప్పుడు అది జరుగుతుందంటే సజీవ మందిరముగా కట్టబడుతున్న వారికి ఈ ఆధిక్యత కలుగుతుంది. ఎందువల్లంటే సిగ్గునందు వాడు ఏంటంటే ఆ యొక్క ఫలాలు తిన్నటువంటి వారు సిగ్గునందు దాక్కున్నారు. అప్పుడు దాకా ఆహారం తీసుకున్నటువంటి సమృద్ధి కలిగినటువంటి ఏదైనా తోటలో ఏ ఫలాలు తీసుకున్నా సిగ్గునందలేదు. ఎప్పుడైతే మంచి చెడుల తెలివి నుంచి వృక్ష ఫలాన్ని తిన్నారో సిగ్గునొందారు, దాక్కున్నారు. కానీ ఈ మాట ఇప్పుడు మాట్లాడుతున్నాడు ఆయన. ఏమంటున్నాడంటే లూకా సువార్త తొమ్మిదో అధ్యాయం ఇరవై ఆరు వచ్చిన, నన్ను గూర్చియు నా మాటలను గూర్చియు సిగ్గుపడువాడెవడో. అంటే ఆ రోజు ఏదెను తోటలో ఆదామవ్వ గారు ఆయన మాటను గురించి సిగ్గుపడలేదు. తర్వాత తిన్న తర్వాత సిగ్గునొంది చెట్టు చాటు దాక్కున్నారు. నువ్వు దిగంబరివాణి నీకెవరు చెప్పారని చెప్పి ఆదాము గారితో అడుగుతాడు యేసయ్య, సృష్టికర్త అయినటువంటి దేవుడు. వాని గురించి మనిషి కుమారుడు తనకును తన తండ్రికి పరిశుద్ధ దూతలకును కలిగి ఉన్న మహిమతో వచ్చినప్పుడు సిగ్గుపడును.
ఇంత చక్కగా ఆయన వివరిస్తున్నారు. అంటే ఆత్మీయ మందిరంగా కట్టుకోవడానికి మీరు లోకాన్ని ఏం చేయాలంటే, లోకాన్ని మీరు ఆ, పెంటతో సమానంగా ఎంచకుండా లోకాన్ని గనక మీరు కలిగి ఉంటే గనక, సాతాను సాతాను ఇచ్చినటువంటి ఆ యొక్క లోకాశలతోటి నిర్ణయ జీవించినట్లయితే లోక ఘనత కొరకు ఆ లోకంలో సిగ్గుపడతాము, సంపాదించుకోకపోతే, డబ్బులు లేకపోతే మన్నెవడు బాగా చూస్తాడు, మన్నెవరు మన్నెవరు పరిగణనలోకి తీసుకుంటారు, మనకెవరు విలువనిస్తారు అని చెప్పి విలువనిచ్చే యేసుక్రీస్తు వారి దగ్గరికి వచ్చి కూడా విలువలేని ఆ లోకాన్ని ఆశ్రయిస్తే తర్వాత మీరే సిగ్గుపడతారు అంటున్నాడు. అంటే ఆయన మహిమ ఎదుట మనం కోరుకున్నటువంటి, అంటే సిగ్గు నొందడానికి కారణం ఏంటంటే, ఆ ఈ అబద్ధమైన లోకాన్ని మేము ప్రేమించాము, సత్యవంతుడైన యేసుక్రీస్తు వారి దగ్గరికి వచ్చి అబద్ధమైన లోకాన్ని మేము ఆశించామా అని చెప్పి సిగ్గునొందును, సిగ్గుపడును. అంటే ఇక్కడ ఏం రాయబడుతుందంటే, పరిశుద్ధ దూతలకును కలిగి ఉన్న మహిమతో వచ్చినప్పుడు సిగ్గుపడును. అంటే ఆయన మాటను గురించి సిగ్గుపడు వాడెవడు? ఈరోజు క్రైస్తవ్యాన్ని ఆ అనుసరిస్తున్నటువంటి వారు, క్రీస్తును అంగీకరించినటువంటి వారు ఎన్నో అవమానాలకి, ఎన్నో విషయాలకి గురవుతుంటారు. అయినప్పటికీ కూడా వారు లోక సంపాదన కలిగి మరలా ఘనతను తీసుకొచ్చుకుని లోకంలో వీరిని ఎవరు ఏమనకుండా ఇది పనేదో బాగుంది, మనం కూడా ఇలా డబ్బులు సంపాదించుకోవచ్చు అన్నట్టుగా ఉంటారు కొంతమంది. కొంతమందిని చూస్తే అసలు ఆ విలువనివ్వరు వాళ్ళకి. ఎందుకంటే వారి దగ్గర ధనం లేదు కాబట్టి, వారి దగ్గర ఐశ్వర్యాలు లేవు కాబట్టి, బిల్డింగులు లేవు కాబట్టి, పొలాలు లేవు కాబట్టి, పెద్ద పెద్ద మందిరాలు లేవు కాబట్టి వారు లోకస్తుల చేత సిగ్గునొందుతారు. నశించిపోయే మనుషులను చూసి మీరు భయపడొద్దని ఉంటుంది బైబిల్. నరుడు ఏ పాటి వాడు, వాడు సిగ్గుపడతామని చెప్పి దేవుని ఎదుట సిగ్గుపడే స్థితిలో మనం ఉండకూడదు. దేవుని మాటను మనం వినకపోతే ఆయన సిగ్గుపడతాడంట. ఏమని? ఆ మనల్ని చూసి ఆదామవ్వ గారు చేసి వారిని చూసి వారికి ఆ సిగ్గుతోచి దాక్కున్నారు. కానీ ఈ విధంగా చేసినటువంటి వారిని చూసి ఆయన సిగ్గుపడును అంటున్నాడు. ఆయన మహిమతో వచ్చినప్పుడు సిగ్గుపడును. ఎందుకంటే సత్యమైనటువంటి సువార్తను ప్రక్కన పెట్టుకుని కూడా ఈ యొక్క దేవుని అనుసరించినటువంటి వారి స్థితిని చూసేసరికి ఆయన చెప్తున్నటువంటి మాట. మన గత కార్యక్రమం చూసిన ఆత్మీయ మందిరముగా కట్టబడండి, రాళ్ల మందిరాలు ఎప్పుడైనా కూలిపోవచ్చు అనే అంశం ద్వారా గత కార్యక్రమంలో మనం చూస్తున్నాము. ఆత్మీయ మందిరముగా కట్టబడండి, రాళ్ల మందిరాలు ఎప్పుడైనా కూలిపోవచ్చు. ఆత్మీయ మందిరం ఇప్పుడు యేసుక్రీస్తు వారి తదనంతరం ఆ పబ్లిక్గా ఎక్కడ మనం సంఘంగా ఆత్మ ఆత్మీయ మందిరంగా కట్టబడాలని కోరిక కలిగి బాప్తిసం తీసుకుని యేసుక్రీస్తు వారు అనుసరిస్తున్నారో వారందరూ కూడా ఎక్కడ కూడుకున్నా పర్వాలా, అది ఆ కొండ మీదన్నా కూడుకోవచ్చు, సముద్రం పక్కన కూడుకోవచ్చు, ఎవరికి ఇబ్బంది కలగకుండా ఊరు చివరైనా సరే ఎక్కడైనా సరే ఏకాంత స్థలంలో అయినా సరే కూడుకుని దేవుని యొక్క ఉపదేశాన్ని ఆ, తెలుసుకుని ఈ లోకంలో ఆయన పని చేస్తూ, పని అంటే ఆయన చేసినటువంటి పని ఏదైతే ఉందో ఆ సమస్తము మేలు కొరకు తయారు చేసి పెట్టాడో, సమస్తము మందిరంగా కట్టబడుతున్న వారికి సప్లై చేసేవారిగా ఉండాలి. ఒకరికొకరు ఆదరించుకుని ఆ బాబేలు మందిరం కట్టడానికి దుష్ట ఆలోచన చేసింది దుష్టత్వం. ఈ లోకంలో చూసినట్లయితే దుష్ట పనులకి ఐక్యత ఉంటుంది కానీ దేవుని మందిరానికి ఐక్యత ఉండదు. ఎందువల్ల అంటే లోకంలో ఉన్నటువంటి ఆశలతోటి నిండిపోయి ఉన్నటువంటి శరీరాలు కొన్ని ఏం చేస్తాయంటే ప్రత్యేకించుకుని ఈ రోజు ఈ డబ్బు పోతే రేపు మళ్ళీ మనకు దొరుకుతున్న ఉద్దేశంతో ఆత్మీయ మందిరాలకు ప్రాముఖ్యత ఇవ్వకుండా తప్పిపోతున్నటువంటి వారు కోకొల్లలు. ఇందులో పాస్టర్సే ముఖ్యం, వాళ్ళ కుటుంబాలే ముఖ్యం. ఒకరికొకరికి సఖ్యత అర్థం కానటువంటిది, దేవుని పట్ల విశ్వాసం ఉంచలేనటువంటిది, ఆయన రాకడను గురించినటువంటి నిరీక్షణ లేనటువంటి వారు, ఆయన రాకడను గురించినటువంటి ఆ ఆసక్తి లేనటువంటి వారు లోకములో ఉన్నటువంటి రాళ్ల మందిరాల మీద దృష్టి పెట్టుకుంటారు. బ్రతుకు తెరువు కోసం ఈ జీవితం ఇప్పుడే ఒకటే జీవితం ఉంది, ఈ జీవితంలోనే ఎంజాయ్ చేయాలని. ఇంకంతే, కరెక్టే, అది వాస్తవమే వాళ్ళకి. ఎందుకంటే ఈ జీవితమే వాళ్ళకి, తర్వాత ఉండేది నరకమే అని చెప్తుంది బైబిల్. తర్వాత ఇంకేం ఇంకో ఇంకో ఆప్షన్ లేదు ఇక్కడ అని చెప్తుంది. ఇందులో ఎక్స్క్యూజ్ ఉండదంట. అయితే యేసుక్రీస్తు వారు రాళ్ల మందిరాలను, ఇక రాళ్ల మందిరం విషయంలో ఆయన ముగింపు పలికారు. ఆయనే కొండ మీద ప్రసంగం చేశారు, తర్వాత సముద్ర తీరం దగ్గర ప్ర-, ప్రసంగం చేశారు. ప్రతి గృహాలు అంటే ఎవరి గృహాలు సందర్శించినప్పుడు గృహాల దగ్గర, ఆ దారిలో ఉన్నప్పుడు ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ చేశారు. సమాజ మందిరంలో కూడా చేశారు. అంటే సమాజ మందిరం ఉంది. సమాజ మందిరం అంటే యేసుక్రీస్తు వారు శిలువ మరణ పునరుద్ధానాల తర్వాత దానికి ఒక పీరియడ్ ఉంది. తర్వాత డెబ్బై సంవత్సరంలో క్రీస్తు శకంలో అది కూల్చివేయబడింది. కూల్చివేయబడే వరకు ఇదంతా కూడా ఏ-, ఏర్పాట్లు జరిగిపోయినాయి. రాళ్ల మందిరానికి అప్పుడే ఆ, ఆ సందర్భంలోనే ఆయన అది ఏం చేశాడంటే, రాళ్ల మందిర రాజకీయాలు ఎక్కువైపోయినాయని చెప్పేసి రాళ్ల మందిరాన్ని ఆసరా చేసుకుని ఆ ప్రజలను తప్పు దోవలో పట్టిస్తున్నటువంటి శాస్త్రులను, పరిసయ్యులను, యాజకులను, ప్రధాన యాజకులను వీళ్ళందరినీ కూడా ఆయన గద్దించి రాళ్ల మందిరాన్ని ముగించాడు. రాళ్ల మందిరం ఎప్పుడైతే వారికి ఉండదని చెప్పారో అప్పటికే వారి ప్రాంతం, ఆ యూదయ ప్రాంతం రోమీయుల ఆజమాయిషిలో ఉంది. ఈ మందిరం కూడా ఉండకపోతే మేము ఎట్లాగా అని చెప్పేసి, అంటే వాళ్ళ బతుకు తెరువు ఆలోచిస్తున్నారే కానీ ఆత్మను రక్షించుకునే స్థితి వారికి లేదు. దేవుని యొక్క ప్రణాళిక ఏంటంటే మన ఆత్మ రక్షించబడాలి, నరకం నుంచి కూడా విడుదల పొందాలని చెప్పి. అందుకనే ఆ రోజే రాళ్ల మందిరానికి ముగింపు పలికి ఇంటనున్న మందిరాలను స్థాపించడం యేసుక్రీస్తు వారిని మనం చూడగలం. అలాగే ఇంటనున్న సంఘాలుగా మనము చూడ చూసింది ఏంటంటే ఆ ఇంటనున్న సంఘం ఏంటంటే రాళ్ల మందిరాల ప్రాముఖ్యత కాదు, ఘనంగా సంఘంగా ప్రాముఖ్యం కాదు, సంఘంగా కూడుకున్నట్టే ముఖ్యం అని చెప్పి యేసుక్రీస్తు వారు చూపించారు. అది కొండ మీద అయినా సరే, సముద్ర తీరంనైనా సరే, ఎవరి గృహంలోనైనా సరే మీరు కూడుకోండి, నేను రాకడలో వచ్చే వరకు వచ్చినప్పుడు మిమ్మల్ని చూసి నేను సిగ్గును పొందకూడదు, మీకు ప్రతిఫలం ఇస్తా. దాని కొరకు ఎవరి క్రియలు చొప్పున వాని ప్రతిఫలం ఇస్తాను. నువ్వు ఆత్మీయ మందిరంగా కట్టుకుంటే నీకు ప్రతి ఫలం ఉంది, అలాగే శరీరాల మందిరాలు కట్టుకుంటే ఆ ఫలము కూడా ఉంది. ఆ ఏ ఫలములు కావాలనుకుంటే ఆ ఫలాన్ని, అంటే ఆ ఫలాన్ని ఆయన ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నాడు. ఆయన రాకడలో ఆయన మహిమతో దూతలతో వచ్చినప్పుడు. ఇంటనున్న మందిరం అంటే అకుల ప్రిస్కిల్ల కొరింథీయులకు రాసిన పత్రిక మొదటి పత్రిక పదిహే పదహారు అధ్యాయం పంతొమ్మిదిలోను, అలాగే ఫిలేమోను ఒకటి ఒకటిలోను, అలాగే ఆ ఇలాగా ప్రతి చోట కూడా ఇంట మందిరాలు ఉన్నాయి, ఇంటింటి మందిరాలు ఉన్నాయి. అలాగే ఈ ఇంట ఇంట ఉన్నటువంటి మందిరాలని ఆ రోజు యేసుక్రీస్తు వారు చూపించారు. మందిరం ముఖ్యం కాదు, మీరే ఆ సజీవమైనటువంటి మందిరాలుగా కట్టబడాలని చెప్పి ఆయన తెలియపరిచినటువంటి మాట. అలాగే మనం చూసినట్లయితే నాలుగోదిగా ఆ సంఘం యొక్క నమూనాని మనం గత కార్యక్రమంలోనే విన్నాం. గత కార్యక్రమంలో అదే అపోస్తలులు రాసిన పత్రిక రెండో అధ్యాయము, అపోస్తలులు రాసిన పత్రిక రెండో అధ్యాయము నలభై రెండు నుంచి ఉన్నటువంటి వచ్చిన భాగంలో చూసినట్లయితే రెండో అధ్యాయము నలభై రెండో వచనం అంటే ఇది ఆ, నమూనా. అంటే ఆ సంఘం సజీవమైనటువంటి సంఘానికి ఉండవలసినటువంటి లక్షణాలు ఈ మోడల్ ఇది. అదే ఇక్కడ రాస్తున్నటువంటి మాట అపోస్తులుగా రాసిన అపోస్తుల పత్రిక అపోస్తుల కార్యాలు రెండో అధ్యాయం నలభై రెండో వచనము. వీరు అపోస్తుల బోధ ఎందును, సహవాసమందును, రొట్టె విరుచుట ఎందును, ప్రార్థన చేయుట ఎందును ఎడతెగక ఉండిరి. అపోస్తుల బోధ అంటే యేసుక్రీస్తు వారు రాయబారిగా ఈ లోకానికి రావటం మనం చూస్తాం. ఆయన దేవుని కుమారుడే రాయబారిగా ఒక అంబాసిడర్గా ఆయన రావటం చూస్తాం. ఆయన అపోస్తుల బోధ ఎందును, అదే అపో అదే బోధ ఆ యేసుక్రీస్తు వారి బోధనే అనుసరించిన వారే అపోస్తులు. ఆ బోధ ఎందును, సహవాసమందును, రొట్టె విరుచుట ఎందును, ప్రార్థన చేయుట ఎందును ఎడతెగక ఉండిరి వీరు. అలాగే అప్పుడు ప్రతివానికి భయము కలిగెను, అప్పుడు ప్రతివానికి భయము కలిగెను. మరియు అనేక మహత్కార్యములను సూచక్రియలను అపోస్తుల ద్వారా జరిగెను. విశ్వసించిన వారందరూ ఏకముగా కూడి తమకు కలిగినదంతయు సమిష్టిగా ఉంచుకొనిరి. ఈ లోక సంబంధించినటువంటి విషయాల్లో విశ్వసించినటువంటి అంటే దేవుని యందు విశ్వసించిన వారందరూ కూడా ఏకముగా కూడుకుని ఉన్నారు. ఒక సంఘంగా కూడుకుంటున్నామంటే ఏకాత్మ అక్కడ పనిచేయాలి. నాది నాదే నీది నీదే అన్నట్టుగా అంటే ఆ ఈ లోకరీత్యా చూసినట్లయితే ఇక్కడ చెప్తున్నాడు కదా, తమకు కలిగినవన్నీ కలిగినదంతయు సమిష్టిగా ఉంచుకొనిరి. ఏంటది?
తమకు కలిగినటువంటి జీవనోపాధి ఏదైతే ఉందో తనంతా కూడా సమిష్టిగా ఉంది. అంటే ఎవరిదన్నా ఎవరన్నా దానికి అవసరం కొద్దీ ఆ ఒకవేళ ఆహారం లేని వాళ్ళు ఆహారం తీసుకోవచ్చు. తర్వాత వారి నివాస యోగ్యం లేకపోతే నివాస యోగ్యానికి కావాల్సిన విధంగా ఇలాగ ఇక్కడ రాశాడు. ఇదిగాక వారు తమ చర స్థిరాస్తులను అమ్మి అందరికీ వారి వారి అక్కర కొలది పంచిపెట్టిరి. మరియు వారు ఏక మనస్కులై ప్రతిదినము దేవాలయంలో తప్పక కూడుకొనుచు ఇంటింటా రొట్టె విరుచుచు దేవుని స్తుతించుచు ప్రజలందరి వలన దయ పొందిన వారై ఆనందంతోనూ నిష్కపటమైన హృదయముతోనూ ఆహారం పుచ్చుకొనుచుండిరి. మరియు ప్రభు ప్రభు రక్షణ మరియు ప్రభువు రక్షణ పొందుచున్న వారిని అనుదినము వారితో చేర్చుచుండెను. దేవుడు చేర్చుతున్నటువంటి ఈ సందర్భాన్ని చూస్తే సంఘంలో మరి ఈరోజు రాళ్ల మందిరాల్లో ఆ ఏక ఏకమైనటువంటి ఏకముగా కూడి తమకు కలిగినంత సమిష్టిగా ఉంచుకున్న వారు ఉన్నారా? ఉంటే రాళ్ల మందిరాల్లో ఉన్నారనుకో, అది దేవుని సంఘం అవుతుంది. కానీ రాళ్ల మందిరాల్లో ఆ హెచ్చు తగ్గులు ఇవన్నీ ఉన్నప్పుడు అది రాళ్ల మందిరంగా అనబడదు. అటువంటి వారి దగ్గరికి దేవుడు ఏం చేయడు? చేర్చడు. ఎటువంటి వారి దగ్గర చేరుస్తాడంటే ఆయన విశ్వసించిన వారందరూ ఏకముగా కూడి తమ కలిగినదంతా సమిష్టిగా ఉంచుకున్నది. ఇదియుగాక తమ చర స్థిరాస్తులను అమ్మి అందరికీ వారి వారి అక్కర్ల కొలది పంచిపెట్టిరి. అటువంటి వారి విషయమే నలభై ఏడవ వచనం వచ్చేసరికి చివరి మాట, మరియు ప్రభు రక్షణ పొందుచున్న వారిని అనుదినము వారితో చేర్చుచుండెను. అంటే ఎవరు రక్షణ పొందుతున్న వారు వీళ్ళు? వీళ్ళు చర స్థిరాస్తులను అమ్మి ఎవరు అక్కర్ల కొలది పంచిపెట్టారో వారికి ఈరోజు మా సంఘంలో చేర్చబడుతుంది దేవుని చేత అనుకునేవారు ఈ వాక్యాన్ని ఒకసారి గుర్తుపట్టండి. మరి ఈ విధమైనటువంటి మోడల్లో ఈ నమూనాలో ఉన్న సంఘమేనా? ఈ సంఘస్థులేనా? వీళ్ళంతా సమిష్టిగా ఉన్నదేనా? సమిష్టిగా చేస్తున్నదేనా? ఇక్కడ ఎవరిని కూడా ఆస్తులు ఇచ్చేసేయండి, పనిచేసేయండి అని చెప్పట్లా. నేను చెప్తుంది కాదు, ఇక్కడ దేవుని వాక్యం క్రీస్తుని అంగీకరించిన వారు తెలుసుకోవాల్సినటువంటి విషయం. ఈరోజు ఈ విషయాన్ని ఎవరు చెప్పరంటే ఆస్తులను విపరీతంగా తీసుకుని సంపాదించుకున్నటువంటి వారు ఈ విషయాన్ని చెప్పరు. ఎందువల్ల చెప్తూ ఎందువల్ల చెప్పరు? ఇది చెబితే దీన్ని చేసి చూపించాల్సింది మొదటి నుంచి ప్రారంభమయ్యేది అక్కడే. పాస్టర్ పాస్టర్ కుటుంబం దగ్గర నుంచే మొదలవుతుంది. వాస్తవం కాదు ఒకసారి ఆలోచించండి. ఇది ఏదైతే ఈ మాటలు చెప్పారో వాళ్ళ కుటుంబంలోనే. అందుకని పేతురు రాసిన పత్రికలో ఆ ఒక మాట ఉంటుంది, తీర్పు యెహోవా ఇంటి యొద్దనే మొదలైతే ఏంటి పరిస్థితి? భక్తిహీనుడి పరిస్థితి ఏంటి? చూసినట్లయితే పేతురు గారు రాసిన పత్రిక పేతురు గారు రాస్తుంటారు ఇది. పేతురు గారు తీర్పు దేవుని యొక్క గృహంలో నుంచి ప్రారంభమైతే, అంటే ఈ మాటలు తీసుకున్నప్పుడు ఈ మాటలు ఆ సంఘంలో చూసినప్పుడు సంఘం కాపరి దగ్గర నుంచే ప్రారంభమవుతాయి. ఎందువల్లంటే చెబుతున్న నా దగ్గర నుంచి అయినా సరే ఇక్కడ నా దగ్గర నుంచే ప్రారంభమవుతాయి. ఎందువల్ల దేవుని వాక్యాన్ని తెలియజేస్తున్నటువంటి నా పక్షాన్ని కూడా ఇది నా దగ్గర నుంచే తీర్పు ప్రారంభమవుతుంది, వింటున్నటువంటి వారి దగ్గర నుంచి అయితే కాదు. కాబట్టి బోధిస్తున్నటువంటి విషయాల్లో మనలో ఉన్నటువంటి విషయాల్ని మనం గుర్తుపట్టాలి. బోధించేస్తే సరిపోదు. ఫ్రీగా యూట్యూబ్ వస్తుందనో, యూట్యూబ్ ఛానల్ అప్లోడ్ చేయగలుగుతున్నామనో, లేకపోతే ఏదో మనకు తెలిసిన జ్ఞానంతో ఏదో చేస్తున్నామని చెప్తే కాదు ఇది. ఇక్కడ సంఘంలో ప్రభు చేర్చ చేర్చేవారు ఎవరంటే ప్రభు రక్షణ పొందుతున్న వారిని, ప్రభు రక్షణ పొందుతున్న వారిని అనుదినము వారితో చేర్చుచుండెను. మన సంఘంలో దేవుడు చేరుస్తాడు. మన ఆత్మీయ మందిరంగా కట్టబడుతున్నటువంటి వారి విషయంలో చేరుస్తాడు ఆయన. కానీ రాళ్ల మందిర విషయంలో ఎవరు ఎవరు చేరుస్తున్నారు అక్కడ? ఒకసారి గుర్తుపట్టండి. ప్రభు ఇక్కడ చూసినట్లయితే ఈ మందిరంలో చేరుస్తుంది దేవుడు, కానీ రాళ్ల మందిరాల్లో చేరుస్తుంది ఎవరు? ఎందువల్లంటే రాళ్ల మందిరాల్లో ఉన్నటువంటిది మనం చూసినట్టయితే ఏకంగా కూడుకుంటారే కానీ కలిగినదంతయు సమిష్టిగా ఉంచుకోరు. ఉన్న కాసేపు మాటలు వినేసి వెళ్ళిపోండి, దేవుడు చూసుకుంటాడని చెప్పి పంపించే రోజులేవి. దేవుడు చూసుకుంటాడు, వాస్తవంగా అందులో ఇబ్బంది ఏమీ లేదు. దేవుడు పక్కాగా చూసుకుంటాడు. ఆయన ఆశ్రయించిన వాడు ఎప్పుడు కూడా సిగ్గు అవమానం పొందడు. ఆయన ఆశ్రయించకపోతే, ఆయన మాటను ఆ అంగీకరించకపోతే వాడి విషయమై ఆయన సిగ్గుపడతాడంట. అలాగే మార్కు సువార్త ఎనిమిది ముప్పై ఎనిమిదిలో కూడా అదే అంటాడు, వ్యభిచారమును పాపమును చేయు ఈ తరము వారిలో నన్ను గూర్చి నా మాటలను గూర్చి సిగ్గుపడు వాడెవడు, వాని గూర్చి మనుష్య కుమారుడు తన తండ్రి మహిమ గలవాడే పరిశుద్ధతతో కూడా వచ్చినప్పుడు సిగ్గుపడునని చెప్పాను. దేవుడు తన వాక్కునిచ్చి, మాటలిచ్చి, దూతలిచ్చి, ప్రవక్తలిచ్చి చెప్పినా కూడా వినలేనటువంటి విషయమే ఆయన సిగ్గుపడతాడంట. ఇటువంటి వాడికి నేనెందుకు సప్లై చేశాను, ఇటువంటి వాడికి అంటే నేనెందుకు అతనికి ఆ ఆ మాటను అంగీకరించిన వాడిని నేనెందుకు ఇచ్చేశానని చెప్పి సిగ్గుపడతాడు. అంటే దేవుడు సిగ్గుపడే పరిస్థితికి దిగజారిపోవటం అంటే ఏంటంటే రాళ్ల మందిరాల మీద దృష్టి పెట్టి ఆత్మీయ మందిరం మీద దృష్టిని లేకుండా పోవటం.
ఇక్కడ రక్షణ పొందుచున్న వారిని అనుదినము వారితో కూడా చేర్చుచుండెను. ఇదంతా రక్షణ పొందేవాళ్ళు ఎవరంటే ఆత్మీయ మందిరంగా కట్టబడుతున్న వారే. వారు శరీర విషయాలకు సంబంధించినటువంటి ఆస్తులను విషయాలకు సంబంధించినటువంటి వాటి మీద ప్రాముఖ్యత ఉంచరు. ఇప్పుడు ఎవరి దగ్గర ఆస్తి లేదండి, అందరి దగ్గర సమానంగా ఉంది. అందరూ సమానంగా ప్రార్థన చేస్తారు, అందరూ సమానంగా జీవిస్తారు, అందరూ సమాధానంతో ఉంటారు. ఉన్న వంద రూపాయలు తలా కొంతమంది పంచుకుంటారు. ఒకరోజు ఒకరి దగ్గర ఉంటుంది, ఒక రోజు ఒకరి దగ్గర ఉంటుంది. ఏ లోటు లేకుండా ఆ సంఘం ఒకరి ఒకరి హృదయాల్లో నుంచి వచ్చే ప్రేమ అనురాగాలతోటి లేని స్థితిని చూసి వారికి సహాయం చేస్తున్నటువంటి స్థితిలో ఆ జీవం కలుగుతున్నట్టుది, ఆ జీవం ఆ ఆత్మ తెప్పరిల్లుతూ ఉంటుంది. ఇప్పుడు కోటీశ్వరుడు పేదోడు అయితే ఎట్టి పరిస్థితుల్లో మనసులు కలవవు. ఎందువల్ల అంటే నేను ఎంతో ఇచ్చా, నీకెంతో సహాయం చేశానంటాడు కోటీశ్వరుడు. పేదవాడు తీసుకుంటానే ఉంటాడు. అదే అందరూ కూడా ఒకే స్థానంలో ఉన్నప్పుడు ఒకే ఒకే ఎట్లా రాస్తున్నారు, ఏకంగా కూడి తమకు కలిగినదంతా సమిష్టిగా ఉంచుకున్నది. ఒక ఇరవై మంది ఉన్నారు, ఇరవై మంది దగ్గర ఇరవై ఇరవై వందలు ఉన్నాయి అనుకుందాం, వంద రూపాయలు ఇరవై మంది దగ్గర ఉన్నప్పుడు సమిష్టిగా ఉంది. ఒకరోజు ఒకరి దగ్గర లేదు, మిగతా వాళ్ళందరూ కలిసి సహాయం చేస్తారు. ఇది సమిష్టిగా ఉన్నటువంటి స్థితి ఏంటంటే ఒకరి దగ్గర లోటు ఏర్పడినప్పుడు వారి లోటును కూడా వీళ్ళు పూర్ పూడ్చి జరిగిస్తూ ఉంటారు. ఇది రక్షణ రక్షణలోకి వచ్చే వారి యొక్క సాహసోపేతమైన నిర్ణయం. కోటీశ్వరుడు పేదవాడు ఎట్టి పరిస్థితుల్లో కూడా వాళ్ళిద్దరూ కూడా బాండింగ్ ఉండదు. ఎన్నాడన్నా సాయం చేయాలి, ఎన్నాడన్నా నువ్వు కూర్చుంటే నేను పెట్టాలని చెప్పేసి తప్పుకునే స్థితి. ఇది ఏ రోజైతే దేవుని అంగీకరించారో, దేవుని మాటను అంగీకరించారో, ముఖ్యంగా మనం కట్టుకోవాల్సింది ఆత్మీయ మందిరము. ఆత్మ సంబంధించిందే క్రైస్తవ్యము, శరీరానికి సంబంధించింది కాదు. శరీర పండగలు చేసుకోవటానికి, పుట్టినరోజులు పెళ్లి రోజులు చేసుకోవటానికి కాదు. ఒక పుట్టినరోజు పెళ్లి రోజులో చేసుకుంటున్నారంటే ముగింపు ఉందని అర్థం. మరణ దినం కూడా ఉంది, జనన దినం మరణ దినం అని ఉంటుంది. కానీ ఇది లోకరీత్యా. కానీ జనన దినాన్ని గుర్తు పెట్టుకోకుండా మరణ దినాన్ని జ్ఞప్తి చేసుకుంటూ పాపానికి దూరంగా ఉంటూ ఆయన వెంబడించిన వాడు పుట్టినరోజు పెళ్లి రోజులు పండగలు చేసుకోడు. ఎందువల్ల అంటే నిత్యము బ్రతికే వాడికి ఇంకెందుకు, మరణించే వాళ్ళకే అది అవసరం, ఇంకో డేట్ అవసరం. ఎందుకంటే ఇన్ని సంవత్సరాలు ఇక్కడ ఉన్నారు అని తెలుసుకోవటానికి లోకరీత్యా కావాల్సింది అది. కానీ ఆత్మీయంగా కట్టబడే వారికి కావాల్సింది ఈ లోక ఆచారాలు కాదు. పాత నిబంధనలు జరిగాయి. పుట్టినరోజు చేసుకుంది ఎవరు? ఏ రోజు ఏ రోజు రాజు చేసుకున్నాడు?
ఇలాగా పుట్టినరోజు చేసుకునేది కూడా ఎవరంటే ఫరో చేసుకున్నాడు. వీళ్ళందరూ కూడా ఏంటంటే లోకస్తులు. వాళ్ళకు ఉంటాయి ఈ ఇన్ని సంవత్సరాలు నేను పాలించాడు, ఇన్ని సంవత్సరాలు చేశాడని చెప్పి రాసుకోవటానికి, తర్వాత జన్మదినాలు జరుపుకోవటానికి వాళ్ళకి అవసరమై. కానీ మనకి లేదు, మరణమే లేనిటువంటి జీవితం మనకి. కాబట్టి ఇక్కడ రక్షణ పొందుతున్న వారిని అనుదినము ఆయన చేర్చుచున్నాడు. ఆయన చేర్చే మందిరం ఏదంటే ఏక మనసు వస్తుంది. అందరూ కూడా సమిష్టిగా ఉంటారు, అందరూ కూడా ఉన్న దాంట్లో పంచుకుంటారు. ఈ విషయం మనం చూసినట్లయితే నేడు రాళ్ల మందిరాలు కనబడుతుందా? కనబడదని ఆ రోజు యేసుక్రీస్తు వారు చెప్పాడు. అసలు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ రాళ్ల మందిరంగా రాళ్ల మందిరం ఉండదు. అంటే ఉండదన్న మందిరాన్ని కట్టుకోవటం అంటే ఏంటి? ఆయన మాటకు వ్యతిరేకంగా. అంటే మందిరాలు కట్టుకోకూడదా? కట్టుకోవచ్చు, కట్టుకోవచ్చండి. మందిరాలు కట్టుకోకపోతే ఎలాగా? కూడుకోవడానికి కావాలి. కానీ మందిరానికి నడిపించే విధానం ఉంటుంది, సంఘ సిస్టమ్ ఉంటుంది. ఈ యొక్క మందిరాన్ని ఎవరు నడుపుతారంటే సమిష్టిగా ఉన్న వారందరూ కలిసి నడుపుతారు. అందరికీ అందులో ఒక పని ఉంటుంది. ఆ సంఘానికి శిరస్సు, ఒక సంఘ ఒక శరీరానికి శిరస్సు క్రీస్తు అయినప్పుడు అవయవాలన్నీ కూడా పనులు, ఏ అవయవానికి ఆ పనులు ఉంటాయి. అలాగే సంఘానికి అది ఉంటుంది. అది లేనిది ఏంటంటే రాళ్ల మందిరం అయిపోతుంది. అది ఆత్మీయ మందిరం. అది ఎంత పెద్దదైనా సరే ఆత్మీయ మందిరం అంటే సమిష్టిగా ఉన్నారా, ఒకరొకరిలో ఒకరు తీర్చుకుంటున్నారా, వద్దండి ఇమ్మాకండి, వాళ్ళంతే వీళ్ళింతే, ఎప్పుడు చూసినా వాళ్ళకి ఇవ్వాలి, వాళ్ళతో పాటు ఇంతే, వీళ్ళతో పాటు ఇది, వీళ్ళ వీళ్ళ పరిస్థితి ఎంత, మీరు మీరు దాచుకోండి, ఏమనుంటే చర్చి నిర్మాణానికి ఇవ్వండి, లేకపోతే పాస్టర్ గారి కుటుంబాలకి ఇవ్వండి, ఇది చూస్తూ ఉంటారు. మరి అది రాళ్ల మందిరం. అది ఆత్మీయ మందిరం అంటే మందిరం ఉంటుంది, కానీ ఆ మందిరం అందరి చేతిలోనూ ఉంటుంది. ఒక శిరస్సు ఆ సంఘానికి ఉంటాడు యేసుక్రీస్తు వారు. ఆ శిరస్సులో నుంచి వచ్చేదే ఆత్మీయ మందిరం. చూసినట్లయితే కొరింథీయులకు రాసిన పత్రిక, సంఘమునకు శిరస్సు క్రీస్తు, నాలుగో అధ్యాయము, కొరింథీయులు కాదు ఎఫెసీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం ఇరవై రెండో వచనం. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం ఇరవై రెండో వచనం, ఇరవై మూడో వచనం. మరియు సమస్తమును ఆయన పాదముల క్రింద ఉంచి, సమస్తమును ఆయన పాదముల క్రింద ఉంచి ఆ సమస్తము పైని ఆయనను సంఘమునకు శిరస్సుగా నియమించెను. ఆ సంఘము ఆయన శరీరము, సమస్తమును సంపూ పూర్తి చేసి నింపుచున్న వాని సంపూర్ణత ఉన్నది. ఆ సంఘానికి శిరస్సు శిరస్సు శిరస్సుగా ఆయన తండ్రి యేసుక్రీస్తు వారు ఉన్నారు. ఆ సంఘం ఆయన శరీరము. సంఘం అంటే ఆయన శరీరము. ఇదంతా కూడా ఎలా ఉంటుందంటే ఏకంగా ఉంటుంది.
రూల్స్ ఉంటాయి. ఆ సంఘాన్ని పరిపాలించే వారందరూ కూడా సమిష్టిగా ఉంటారు. ఈ యొక్క సంఘానికి శిరస్సుగా ఉన్నటువంటి ఆయన సంఘము శరీరము, శరీరము ఆయన ఆ సంఘంగా కట్టబడుతుంది. ఆయన ఆయనలో మనం ఆయన ఏదైతే ఆ శిరస్సుకి జరిగినటువంటిది ఏదైతే ఉందో చూపించాడో అదే ఆ సేమ్ సంఘంగా శరీరం కూడా చేయాలి. ఆయన ఒక్కడే ఆ తలగా ఉండి చేశాడు, శరీరంగా ఉండి మనం చేయాలి. అయితే ఆ ఈ యొక్క మందిరం విషయమై ఇదే కార్యక్రమము రెండో భాగంగా మీరు నెక్స్ట్ ప్రోగ్రాంలో చూడగలరు. దేవుడు తన కార్యక్రమం చొప్పున మనతో మాట్లాడినందుకు ఆయనకే ఘనత మహిమ చెందును గాక. ఆమేన్.